అంత ఉప్పు అంత కారం వెయ్యాల్సిన అవసరమేముందండి తనకి? తనెందుకో కావాలనే చేసింది అనిపిస్తుంది నాకు.
కావాలనే చేసింది, లేకపోతే అమ్మ తినమన్నప్పుడు తడబడదు. ఈ విషయం చిన్నవాడికి అస్సలు తెలియకూడదు. అమ్మ కూడా కావాలని చేసిందని అనుకోకూడదు. వెళ్ళి తెలియక నేనే ఉప్పు ఎక్కువ వేసాను, కారం వేసాను చెప్పుపో.
ఏవండి?
ఇంటికి పెద్ద కోడలు ఎప్పుడు కాపురాన్ని దిద్దేలాగే ఉండాలి. నువ్వు దిద్దుతావని అనుకుంటున్నాను.
మరి ఊర్లో జాతరకి?
ఈ అమ్మాయిని ఆలోచనతో పెట్టుకొని మనం అక్కడ తీసుకొని పోలేమే. నువ్వు ఎలాగో మీ వాళ్ళకి మాట చేస్తున్నావు కాబట్టి మన వరకు వెళ్దాంలే.
సరే అండి.
ఏంటే దగ్గుతున్నావు?
ఏం లేదండి, ఇందాక పచ్చిమిర్చి తినేశాను.
సరిపోయింది, వెళ్ళి చక్కెర తెస్తాను గుప్పిడు.
సరే అండి.
తెక్కలది కాకపోతే పచ్చిమిరపకాయ తిన్నంట. వదినమ్మా, సరుకులన్నీ తెచ్చేస్తాను. ఏమైంది వదినమ్మా? అన్నయ్య ఏడి? వదిన ఏంటే వదినమ్మా అలా ఉంది?
ఇది భలే ఉంది. నన్నొచ్చి అడుగుతారేంటి? నేనేదో వాళ్ళ కూరల్లో గుడ్డు కారం వేసినట్టు.